హాయ్ హాయ్ గాయ్స్, అందరికీ హాయ్ అండి. టమాటా కొత్తిమీర పచ్చడి ఎలాగో ఏంటో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇందులో మనకి కావాల్సినవి ఏమిటంటే టమాటాలు, పచ్చిమిర్చి, ఎల్లుల్లిపాయ అండ్ కొత్తిమీర. టమాటాలు అయితే ఇలా ముక్కలు ముక్కలుగా చేసేసుకోండి. ఒక పది టమాటాలు తీసుకుంటున్నాను. సో మీరు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. నేనైతే పది టమాటాలు తీసుకుంటున్నానండి. పది టమాటాలు తీసుకున్న తర్వాత అలాగే ఎల్లుల్లిపాయలు రొబ్బలు తొక్కలు ఒలిసేసి వేసుకోండి. తొక్కలతో వేసుకుంటే బాగోదు, తొక్కలు తీసేసి వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర వేసేసుకోండి. కొత్తిమీర ఎక్కువగా వేసుకోండి. కొత్తిమీర ఎక్కువగానే వేసుకోండి. ఒక కట్ట వేసేసుకోండి. ఒక కట్ట వేసేసిన తర్వాత పచ్చిమిర్చి చెప్పాను కదండి, వెల్లుల్లిపాయలు ఏమో రెబ్బలు తీసి తొక్కలు చేసుకొని వేసుకోండి. అలా అయితేనే పచ్చడి టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి ఇలా తురిమి కట్ చేసి వేసేసుకోండి. ఎల్లుల్లిపాయలు, అలాగే కొంచెం పచ్చెనగపప్పు, ఒక స్పూన్ పచ్చెనగపప్పు, వన్ స్పూన్ మినప్పప్పు, అలాగే వన్ స్పూన్ జీలకర్ర, మొత్తం అన్నీ కూడా స్పూన్ స్పూన్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక ఆనియన్ వేసుకోండి. పెద్దదైతే ఒకటి, చిన్నదైతే రెండు వేసుకోండి. కట్ చేసేసి వేసేయండి. ఇప్పుడు వచ్చేసి తగినంత సాల్ట్ వేసుకోండి. కల్లుప్పు ఉంటే కల్లుప్పు వేసుకోండి, లేదంటే సాల్ట్ వేసుకోండి. అలాగే కొంచెం ఒక నిమ్మకాయ అంత సైజులో చింతపండు అనేది వేసుకోండి. వాష్ చేసి వేసుకోండి. వేసేసిన తర్వాత అందుకే త్రీ స్పూన్ ఆయిల్ అనేది వేసుకోండి. స్పూన్ అంటే I mean గరిటతో, అంటే మీరు ఏదైతే పెడతారో వాడుతారో దాంతో మూడు స్పూన్లు అయితే వేసుకోండి. నేనైతే మూడు వేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇలా చూపిస్తున్న విధంగా కిందకి మీదకి అలా కుదపండి. ముక్కలన్నీ సర్దుకుంటాయి లోపల. నెక్స్ట్ వచ్చేసి గ్యాస్ వెలిగి వాటర్ గట్రా ఏం వేయకూడదండి, ఎందుకంటే టమాటీ వాటర్ అవి మగ్గిపోద్ది కదా. సో అలాగే మూత పెట్టేసి ఒక థర్టీ మినిట్స్ ఇలా ఉంచేయండి. అలాగే కరివేపాకు కూడా వేసుకోండి. చూడండి టమాటా వాటర్ అంతా ఎలా అయిపోయింది, ఎలా వచ్చేస్తుంది ఫైనలీ ఇలా వస్తుంది. దీని తర్వాత కాసేపు చల్లారాక వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత చల్లారాక పచ్చడిని మెత్తగా రుబ్బేసుకోండి. పచ్చడి ready. Thank you thank you for watching. Please subscribe.